నమస్తే అందరికీ. ఈ డ్రెస్ చూసిరు కదా, ఇది మీషోలో నేను త్రీ సిక్స్టీ నైన్ పెట్టి తీసుకున్న డ్రెస్ ఫ్యాబ్రిక్ అనమాట. ఫ్యాబ్రిక్తో అయితే నేను ఇలా peplum top umberlla skirt కుట్టిన అనమాట. మీరు చూస్తున్నది ఎవరైనా కొత్త వారైతే కంపల్సరీ సబ్స్క్రైబ్ చేసుకొని అయితే చూడండి. నేను కటింగ్ అండ్ స్టిచ్చింగ్ ఉందన్నమాట. ఒక లైక్ అయితే చేయండి, ఎట్లుంది కామెంట్ అయితే చేయండి. డ్రెస్ ఇలా ఉందన్నమాట. అవుట్ఫిట్ చాలా బాగా వచ్చింది. ఫ్యాబ్రిక్ అయితే చాలా బాగుంది, క్వాలిటీ.
ఫస్ట్ మనము టాప్ కట్ చేద్దాము. టాప్కి నేను కాటన్ లైనింగ్ తీసుకున్నాను అనమాట. ఎయిటీ తీసుకుంటే సరిపోతుంది, ఎందుకంటే నేను అంబ్రెల్లా కట్ చేస్తాను కదా, దానికి వేయలేదనమాట. ఓన్లీ టాప్కి మాత్రమే వేసిండు అనమాట. చూడండి, చూస్తే అర్థమవుతుంది, స్కిప్ చేస్తే అర్థం కాదు. ఫస్ట్ అయితే నాలుగు ఫోల్డ్ల మీద వేసిండు అనమాట, ఎందుకంటే మనం రెండు ఒకేసారి కటింగ్ చేద్దాము. ఇది బ్లౌజ్ కాదు కదా, బ్లౌజ్ అయితే జర వేరే వేరే కట్ చేయొచ్చు. మనం ఇట్లా ఫ్రాక్ టైప్ లాగా స్టిచ్ చేస్తున్నాం కాబట్టి peplum top type రెండు ఫోల్డ్ల మీద వేసి కట్ చేస్తే సరిపోతుంది. మనకి ఎంత లెంత్ కావాలంటే అంత లెంత్ తీసుకోవచ్చు. మినిమం అయితే ఫిఫ్టీను సిక్స్టీను అంతే లాస్ట్. చూడండి, కొంచెం ఫిఫ్టీన్ అండ్ హాఫ్ అట్లా తీసుకుంటే ఖర్చులలో పోగా ఫిఫ్టీన్ వస్తుంది కదా అన్నట్లయితే నేను సరి చేస్తున్నాను అనమాట. క్లాత్ని మనం కూడా అంతే సరి చూసుకోవాలన్నమాట, సరిపోతుంది ఎంత కావాలంటే అంత. సిక్స్టీన్ పెడుతున్నాను అనమాట నేను. సిక్స్టీన్ ఫిఫ్టీన్ ఇంత కటింగ్లో పోగా వచ్చేస్తుంది అనమాట. ఫస్ట్ అయితే మనం హైట్ చూసుకొని ఎంత కావాలంటే అంత స్కేల్తో గీసుకోండి, సరిపోతుంది. ఎట్లయితే మీ దగ్గర స్కేల్ ఉంటే స్కేల్తో గీసేయండి, ఎందుకంటే ఫస్ట్ హైటే చూసుకోవాలన్నమాట. మనం ఎంత పెట్టుకుంటున్నాం దాన్ని మాత్రమే చూసుకోవాలన్నమాట. తర్వాత షోల్డరు, షోల్డర్ అయితే నేను సెవెన్ పెడుతున్నాను అనమాట. ఇది ఎందుకంటే మనకి బ్యాక్ హై నెక్ అనమాట, గుర్తుపెట్టుకోరి. గల్లాలు కట్ చేసుకున్నప్పుడు వేరు వేరు కట్ చేసుకోవాలి. ఇక నేను చంక రౌండ్ కూడా సెవెన్ తీసుకుంటున్నా. మనము హై నెక్ పెట్టుకున్నప్పుడు మనం భుజం మీద ఎంత తీసుకుంటే మన చంక రౌండ్ అంతే తీసుకోవాలి. అంటే సమానంగా ఉందా లేదా అని చూస్తున్నా చూడండి. ఎవరమైనా అట్లే చూసుకోవాలి, లేదంటే మనకి కుచ్చులాగా ఇట్లా వస్తుంది అనమాట. కరెక్ట్ ఉందా లేదా చూసుకొని అయితే ఒక గీత గీస్తున్నా నేను, అయితే అర్థమవుతుందని అనుకుంటున్నా. అయితే థర్టీ సిక్స్లో నాలుగో భాగం, నాలుగో భాగం అంటే మనం డివైడెడ్ బై చేసుకోండి ఒకవేళ వీలుంటే, లేదంటే మనము టేప్ని నాలుగు మడతలు వేసుకుంటే సరిపోతుంది. థర్టీ సిక్స్ని నాలుగు ఆ నుంచి మడతలు వేసుకుంటే వేస్ట్ వేస్ట్ అనమాట. వేస్ట్ థర్టీ అనమాట. నాకు సెవెన్ అండ్ హాఫ్ పెట్టుకుంటున్నా చూడండి. ఇది కూడా అంతే, నాలుగు ఫోల్డ్లు చేసుకుంటే వస్తుంది అనమాట. నేను అర్థం ఇది చూసి అర్థం కాకపోతే చాలా దాంట్లో వీడియోలలో చెప్పిన అనమాట. చూడండి, వన్ ఇంచ్ మనకు డాట్ కోసము పెట్టిన అనమాట. చూసిరు కదా, వన్ ఇంచ్ డాట్ కోసం పెట్టిన. మళ్ళీ ఖర్చుల కోసం వన్ అండ్ హాఫ్ ఇంచ్ తీసుకోండి సరిపోతుంది. వన్ అండ్ హాఫ్ టూ ఇష్టమే అది, ఆప్షనల్. ఇది ఖర్చు కోసం అనమాట ఈ వన్ అండ్ హాఫ్ ఇంచ్. చూసారు ఇట్లా ఖర్చు కోసం, ఖర్చు కంపల్సరీ యాడ్ చేయాలా.
సో ఇది కూడా వన్ అండ్ హాఫ్ కింద, వన్ ఏమో కిందది డాట్ కోసం అనమాట. డాట్ వేసాం కదా మనం, బ్యాక్ వేస్తా ఫ్రంట్ వేస్తా, అందుకే నేను డాట్ తీసుకుంటాను అనమాట. రెండు రెండింటికి వచ్చేస్తుంది అన్నట్టు. ఇట్లయితే అయిపోయింది మనకి. ఇప్పుడు షోల్డర్ చూద్దాం. షోల్డర్ అయితే చూడండి త్రీ అండ్ హాఫ్ పెడుతున్నా, త్రీ త్రీ అండ్ హాఫ్ అంతే. ఇంకా కొంచెం సన్నగా ఉన్న వాళ్ళైతే త్రీ త్రీ తీసుకోరి, నేనైతే త్రీ అండ్ హాఫ్ అటు నుంచి త్రీ అండ్ హాఫ్ తీసుకోండి. మనం కట్ చేసేది కాంచి, నెక్ కాంచి, షోల్డర్ కాంచి కాకుండా. బోట్ నెక్ ఎప్పుడు మనము హై నెక్ పెట్టుకున్నా బోట్ నెక్ పెట్టుకున్నా మాత్రము చంక వైపు హాఫ్ ఇంచ్ అన్నా వన్ ఇంచ్ అన్నా డౌన్ తీసుకుంటే, నేనైతే తీసుకున్నాను అనమాట. హాఫ్ ఇంచ్ డౌన్ తీసుకున్నాను నేను. ఇది ఒకటిన్నర అట్లా, అది మనకు చంక లోతు కోసం అనమాట. ఇది ఆమ్ రౌండ్ కోసం. ఇది ఇట్లా మధ్యలోకి పెట్టుకొని ఇట్లయితే చంక రౌండ్ గీసుకుంటే సరిపోతుంది. చూస్తే అర్థమవుతుంది అనమాట మనకి, స్కిప్ చేయకుండా ఉంటే మాత్రం అర్థమవుతుంది. అయితే గీసుకున్నాను అనమాట. ఇది ఫస్ట్ గీసిందేమో బ్యాక్ కోసము, ఇప్పుడు నెక్స్ట్ ఫ్రంట్ కోసం అన్నమాట. ముందుది మనకి లోతు కావాలి కదా, లోతు కోసం ఇట్లా ట్రై చేసి ఇట్లా వస్తుంది అనమాట నీట్గా. మనకు రాకపోతే ఎవరికైనా ఇట్లా ట్రై చేయాలన్నమాట. ఇట్లా సేమ్ ఇది కూడా వన్ ఇంచ్ అంత, వన్ అండ్ హాఫ్ ఇంచ్ అంత తీసుకొని మనం గీసుకుంటే సరిపోతుంది సేమ్. ఎందుకంటే లోతు లోతు కోసం అనమాట. అందుకే ఒక హాఫ్ ఇంచ్ ఇట్లా మధ్యలోకి సేమ్ ఇది కూడా అంతేగా రౌండ్ తీసేసుకుంటే సరిపోతుంది అనమాట. కట్ చేసుకునేటప్పుడు ఏం చేయాలంటే ఫస్ట్ బ్యాక్ తోటే కట్ చేసుకున్నాక తర్వాతకి చంక లోతు తీసుకుంటే సరిపోతుంది అనమాట. ఫ్రంట్ ఇప్పుడు నేను వీ నెక్ పెడుతున్నాను అనమాట. నేను చూడండి బ్యాక్ ఏమో టూ ఇంచే తీసుకుంటున్నా. టూ ఇంచెస్ తీసుకొని కొంచెం ఇట్లా ఒక హాఫ్ ఇంచ్ అంతా ఇట్లా కరువులాగా తీసుకొని ఇట్లా షేప్ ఇస్తున్నాను అనమాట. మీరు ఎంత నేర్చుకొని మూడు ఇటుకిచ్చుకున్నా సరిపోతుంది. లో మనకి ఎక్కువ డీప్ దిగాలంటే మాత్రం షోల్డర్ తక్కువ పెట్టుకోరు, ఒక five five and half six five and half అంతే మీడియం అయితే. ఎటైతే నేను వీ నెక్ పెడుతున్నా. వీ నెక్కి నేను సెవెన్ సెవెన్ అండ్ హాఫ్ ఇష్టము, ఎందుకంటే షోల్డర్ మీద హాఫ్ ఇంచ్ జాయిన్ అవుతుంది కాబట్టి సెవెన్ తీసుకోరి మంచిగా ఉంటుంది. నేనైతే అంతే తీసుకున్నా. ఇది కూడా త్రీ అండ్ హాఫ్ పెట్టుకొని కింద కూడా ఇట్లా వి షేప్ గీస్తున్నాను అనమాట, ఎందుకంటే క్లారిటీ కోసం అనమాట. చూడండి ఇట్లా కొంచెం తీస్తున్న వి షేప్ తీసిన అనమాట. అదేమో బ్యాక్, ఇదేమో ఫ్రంట్, రెండు వేరువేరుగా తర్వాత కట్ చేసుకోండి వేరువేరుగా. చూసారా, ఇది మనకి డాట్ వేస్తా కదా అందుకోసం పెడుతున్నాను అనమాట. అట్లా అట్లా గీసుకొని ఒక ఫోర్ అండ్ హాఫ్ ఇష్టము ఇట్లయితే గీసుకుంటే సరిపోతుంది. ఎందుకంటే అట్లా పట్టుకొని గీసాం గీసాం కదా. ఇక్కడైతే ఇది మర్చిపోకండి, వన్ ఇంచ్ పైకి పెట్టుకొని ఫ్రాక్స్ కైనా సరే గుర్తుపెట్టుకొని ఇది మాత్రం కంపల్సరీ వన్ ఇంచ్ పైకి పెట్టుకొని ఇట్లా గీసుకోండి, మీకు షేప్ కరెక్ట్ ఉంటుంది అనమాట నడుము దగ్గర. ఇంతే టాప్ కటింగ్ ఇది మనకి ఈజీ అనమాట చాలా. చూసారు కదా, అంతే, కటింగ్ కటింగ్ చేసుకుంటే సరిపోతుంది. చూడండి, కుట్టుకోవాలనుకుంటే మాత్రం కంపల్సరీ చూడండి. కొత్త వాళ్ళు ఎవరు చూసినా సబ్స్క్రైబ్ చేసుకోండి. అయితే చూడండి, ఫ్రంట్ బ్యాక్ వేరు వేరు అనమాట. మనం తర్వాతకి వేరు వేరు కట్ చేసుకోవాలి. బ్యాక్ ఇది అంతే, ఎందుకంటే రాసి పెట్టుకుంటే గుర్తుంటుంది కాబట్టి అన్నట్టు. ఇదేమో మనకి చంకలోతు మళ్ళీ వీనెక్ కట్ చేస్తాం కదా, అందుకోసం అన్నట్లు అనమాట. ఇంత వీనెక్ కట్ చేసినాం, చంకలోతు కూడా తీసుకోవాలన్నమాట తప్పకుండా. ఇందాక నేను పెట్టిన చూడు, ఆ నుంచి కట్ చేస్తున్నాను అనమాట. అయిపోయింది, లోతు కూడా వచ్చేసింది అనమాట. జాగ్రత్తగా తీసేసుకొని సరిపోతుంది. లోతు రాకపోతే ఇట్లా ట్రై చేయండి, లేదంటే వస్తే డైరెక్ట్ తీసేసుకుంటే సరిపోతుంది. వీనెక్ వచ్చేసింది చూసారా. మనకి హ్యాండ్స్ తర్వాత కట్ చేద్దాం. నేను హ్యాండ్స్కి అయితే నేను లైనింగ్ చేయట్లేదు అనమాట, ఎందుకంటే చాలా క్లాత్ ఎక్కువ సరిపోదు అనమాట మనకి, ఎందుకంటే అంబ్రెల్లా కూడా ఇస్తున్నాం కాబట్టి పెప్లం టాప్ లాగా. ఇదైతే బ్లౌజ్ పీస్ చూసిరా, చాలా బాగుందన్నమాట. మెటీరియల్ అయితే చాలా బాగుంది మీషోలో తీసుకున్నది. ఇట్లయితే ఇది కూడా నాలుగు ఫోల్డ్ల మీద వేసిన చూడండి, ఎందుకంటే ఒకేసారి అయిపోతుంది. చూసిరా, ఇట్లయితే ఎటు వస్తే ఎటు కొంచెం మనకి, ఎందుకంటే మళ్ళీ పెప్లం టాప్కి అంబ్రెల్లా టాప్ తీయాలి కదా, దానికి కూడా నేను ఎట్లా తీయాలా అని మెజర్ చేస్తున్నాను అనమాట. ఇట్లా పెట్టుకొని అయితే ఒకసారి కట్ చేస్తున్నాను అనమాట. ఇంకా నాలుగు ఫోల్డ్ల మీద ఉంది చూడండి, సరిపోయింది నాకు. కొంచెం ఇంకా పెద్ద సైజ్ వాళ్ళకైతే జాయింట్లు పడుతుంది, అంటే థర్టీ ఎయిట్ ఆ సైజ్ వాళ్ళకి, థర్టీ సిక్స్ సైజ్ వరకు అయితే ఇక నేను చెప్పినా కదా ఇది థర్టీ సిక్స్ సైజు కరెక్ట్ సరిపోతుంది అనమాట. ఏదో ఒకటి మనం కట్ చేసుకున్న దానికి బ్యాక్ అయినా ఫ్రంట్ అయినా పర్లేదు. పెట్ట అయితే ఫస్ట్ కట్ చేసుకోరి, నెక్కులు తర్వాత కట్ చేసుకోరి, మర్చిపోకండి. అది ముందే కట్ చేసారు అనుకోండి మళ్ళీ లోతు ఎక్కువైపోతుంది. ఏది అది సపరేట్ చేసుకోవాలన్నమాట. ఇది మనకి అంబ్రెల్లా టైప్కి మెజర్ చేస్తున్నాను అనమాట నేను. చూసిరా, ఇట్లా <clears throat> మనము ఎక్స్ట్రా పెట్టింది చూడు వన్ అండ్ హాఫ్ ఆడి వరకు మలుచుకొని ఇట్లా గీసుకోండి సరిపోతుంది. ఇట్లయితే గీసుకోండి, మీకు అంబ్రెల్లా కరెక్టే వస్తుంది. మీరు లెవెల్ లెవెల్ వచ్చిందనమాట. మనకు ఒక సైడ్ నుంచి మెజర్ చేసుకుంటే సరిపోతుంది, కరెక్టే వస్తుంది అనమాట. నాకు కరెక్టే వచ్చింది. ఎప్పుడైనా వన్ ఇంచ్ ఎక్స్ట్రా తీసుకుని దాన్ని మలుచుకొని మిగతాదంతా పెట్టుకొని తీసుకోరి, గుర్తుపెట్టుకోరి. ఇదైతే మనకి టెన్నే వచ్చింది అనమాట. నేను కొంచెం సెవెంటీన్ అట్లా తీసుకుందాం అనుకున్నా, కానీ వచ్చినంతలో తీసుకున్నాను అనమాట. పదకొండు ఇంచులంతా తీసుకుంటున్నా, ఇంతే వస్తుంది. ఎందుకంటే ఇది ఇంకా మీషోలో తీసుకున్న మాత్రం ఇంట్లో వస్తుంది. మీది ఏదైనా కుట్టుకోవాలనుకుంటే ఇట్లనే ఎక్స్ట్రా కూడా తీసుకోవచ్చు అనమాట. సెవెంటీన్ అట్లా తీసుకోవచ్చు, ఇష్టం అది. ఫుల్ కొంచెం కిందికి కావాలనుకుంటే ఫుల్ తీసుకోవచ్చు. ఇది మనకి ఇంతే వస్తుంది అనమాట. ఇట్లా కరువు అది సమోసా ఫోల్డ్ వేసినాను చూడండి క్లాత్, దాన్ని నేను హ్యాండ్స్ లాగా స్టిచ్ చేసిన, ఎందుకంటే మన క్లాత్ మిగలలేదనమాట. నేను చెప్తున్నా.
ఇట్లయితే కట్ చేసుకున్నా. ఇది మనకి కింద పార్ట్కి అనమాట. రెండు ఫో వచ్చేస్తుంది. ఇంకా రెండు అదొకటి ఇదొకటి, బ్యాక్ ఫ్రంట్ వేరు వేరు కుట్టుకుంటాం కదా. ఇది కూడా చూడండి కరెక్ట్ వస్తుంది. ఇది ఇదొకటి ఇంకోటి వేరు వేరుగా అనమాట. బాగుంది, మంచిగా వచ్చింది. అంటే నేను చాలా మెజర్ చేసిన అనమాట ఎట్లా వస్తుంది ఏంది అని. మిగతా ఏమో నేను ఏం చేసిన అంటే ఇవన్నీ యాడ్ చేసుకొని హ్యాండ్స్ పెట్టుకున్నాను అనమాట. దీన్ని కూడా చూడండి హ్యాండ్స్ లాగా పెట్టాను అనమాట. హ్యాండ్స్ లాగా కట్ చేసుకున్నాను. హ్యాండ్స్ చేసుకోవచ్చు కదా మ్యాక్సిమం నేను కరెక్ట్ అయితే, ఎందుకంటే నాకు ఉన్న క్లాత్లో క్రాస్ పీస్ ఉంది చూడండి, అట్లా కుట్టుకొని అయితే రెండింటిని హ్యాండ్స్ లాగా తీసుకున్నాను అనమాట. ఒక సెవెన్ అట్లా వచ్చింది నాకు, సెవెన్ సిక్స్ వచ్చింది అనమాట. సరిపోతుందిలే అనేసి కున్నా. ఇక్కడ ఉన్నంతలో నేను మేనేజ్ చేయాలన్నమాట. ఇవైతే మనకి పై పార్ట్ అనమాట, హ్యాండ్స్. అదేమో పెప్లం టాప్కి కింద అనమాట. అయిపోయింది కదా, ఇది ఇక్కడితో అయిపోయింది అనమాట. నేను ఇది మనకి ఫోర్ అండ్ హాఫ్ అట్లా ఉందన్నమాట, అంటే నాలుగు బావు అట్లా ఉందన్నమాట చీర. అయితే అందులో ఒక వన్ మీటర్ తీసి పక్క పెట్టుకొని మూడు మీటర్ల బావు అంతా సమోసా ఫోల్డ్ లాగా వేసిన అనమాట. సమోసా ఫోల్డ్ వేద్దామంటే అసలు అది సెట్ అవ్వట్లేదు అనమాట. రాడ్ పెట్టి వేసిన అనమాట, చాలా నీట్గా వచ్చింది. మీ కాడ పెద్ద కట్ట లాంటిది ఉన్నా వేసి చేయండి, ఎందుకంటే అక్కడ ముడతలు ముడతలు వస్తాయి అనమాట ఆ మధ్యలో మనం వేస్తున్నప్పుడు గ్యాప్. నాకు ఎందుకో ఐడియా వచ్చింది ఇట్లా చేస్తే బాగుంటుంది కదా అని ఇట్లా పెట్టి చేసిండు అనమాట. నా దగ్గర ఉన్న రాడ్ ఉంటే స్టీల్ది ఇట్లా మధ్యలో తీసేసిన అనమాట. చూడండి ఎంత బాగా వచ్చిందో, లేదంటే ముడతలు ముడతలు వస్తుంది అనమాట. చాలా నీట్గా వచ్చింది. ఇది నేను నాలుగు ఫోల్డ్ల మీద వేస్తున్నాను అనమాట. సమోసా ఫోల్డ్ వేసిన మూడు బావు మీటర్లు అంతే, మూడు బావు మూడు మీటర్లు అంతే అక్కడ ఉన్న క్లాత్ ఇది నేను వేసింది. చూసారా, ఇట్లయితే పెట్టుకోండి. సేమ్ మనకి మరి లెహంగా కదా, అంటే మనకు స్కర్ట్ కదా, స్కర్ట్ మీ ఇష్టము. మనకి హిప్ సైజ్ మీద ఒక ఫోర్ ఇంచెస్ ఎక్స్ట్రా పెట్టుకొని అయితే డివైడెడ్ బై చేసుకొని అలా తీసుకోరి. చూడండి ఇట్లయితే కట్ చేసుకున్నా. ఆల్రెడీ మీకు ఒకలా కావాలంటే నా దాంట్లో ఉందన్నమాట ఆల్రెడీ ఇది, కాకపోతే నేను ఈ దీంట్లో కుడుతున్నందుకు నేను ఇది చూపిస్తాను అనమాట. అంబ్రెల్లా కట్ ఇది త్రీ మీటర్స్ తోటే చేసుకున్నాను అనమాట నేను. నడుము ఎంత పెట్టుకున్నా అంటే ఇష్టము, ఇది మనం నడుము సైజ్ మీద హిప్ సైజ్ మీద హిప్ హిప్ ఉంటుంది కదా, హిప్ హిప్కి ఒక ఫోర్ ఇంచెస్ యాడ్ చేసుకొని పెట్టుకోరి సరిపోతుంది. దీనికి నేను ఎలాస్టిక్ వేద్దాం అనుకుంటున్నాను అనమాట. ఇట్లయితే గీసుకుంటున్నాను అనమాట. మీకు ఎంత లెంత్ కావాలంటే అంత లెంత్ పెట్టుకోండి, ఎందుకంటే లెహంగా ఫుల్ లెహంగా లాగా కదా ఇది కట్ చేసుకునేది. చూసినా ఇట్లయితే నాకు ఇంకా కొంచెం పడుతుంది అనమాట. ఇట్లయితే కట్ చేస్తున్నాను అనమాట నీట్గా. చూసినా ఇట్లయితే వచ్చింది నీట్గా. మనకి ఇంకా ఖర్చు అంటే తక్కువ పడదు కదా, దాన్ని కూడా కుట్టుకుంటే సరిపోతుంది అనమాట.
అంబ్రెల్లా లెహంగా లాగా స్టిచ్ చేస్తున్నాను అనమాట. ఇది అర్థమైందని అనుకుంటున్నా. దీన్ని అయితే కట్ చేయట్లేదు అనమాట, ఎందుకంటే నేను కుర్చీ పెడదామని ప్లాన్ అనమాట. ఇది కొంచెం అతికినట్టు కాకుండా కుర్చీ పెడితే లైనింగ్ మంచిగా వస్తుందని అది కూడా చూపిస్తాను నేను చూడండి. ఫస్ట్ అయితే ఇది స్టిచ్చింగ్ చూపిస్తాను మీకు. లెహంగా తర్వాత కుట్టుకుందాం, ఫస్ట్ బ్లౌజ్ కుడుతున్నాను అనమాట. దానిని ఏంటంటే అంబ్రెల్లా షేప్ తీయలేదనమాట ఈసారి లైనింగ్కి నేను లెహంగాకి చూపిస్తుంది కూడా. మీరు వీడియో మొత్తం చూస్తే కంపల్సరీ అర్థమవుతుంది నేను ఎట్లా కుట్టుకున్నా ఏంది అనేది. ఇట్లయితే బ్యాక్ ఫ్రంట్ ఏ దేనిది దాన్ని నెక్ కట్ చేయలేదు చూడండి. ఇప్పుడు కట్ చేసుకోరు మీరు, ఏది నెక్ కట్ చేసుకోవాలనుకున్నా ఇప్పుడు కట్ చేసుకోవాలి. ఇక్కడ వేరు వేరు పార్ట్ తీసుకున్నాం కదా, లేదంటే కన్ఫ్యూజ్ అవుతుంది, ముందే కట్ చేసుకోవద్దు ఎప్పుడైనా. ఎట్లయితే ఎక్స్ట్రా క్లాత్ ఉంటే కట్ చేసుకున్నాను అనమాట. ఇది కొంచెం జారుతుంది కదా మనకి జార్జెట్ క్లాత్ అంటే. ఇట్లయితే పిన్నులు పెట్టుకొని వీ షేప్ ఉంది కదా, ఫస్ట్ రైట్ సైడ్ మీద లైనింగ్ వేసేసి తిప్పేస్తాను అనమాట. రాంగ్ సైడ్ వెళ్ళిపోతుంది కదా, నేను ఎప్పుడైతే ఇదే చేస్తాను అనమాట, ఎందుకంటే ఈజీ జల్దీ అయిపోతుంది అనమాట, అందుకే ఇట్లా చేస్తాను. మీరు కూడా వీలుంటే ఇట్లా చేసుకో, లేదంటే బకరం ఉంటే బకరం వేసేసేయండి. హేమింగ్ చేసుకోవాలంటే హేమింగ్ ఇష్టం అది. ఇంకా నాకైతే కొంచెం జల్దీ అయిపోవాలన్నట్లయితే చేస్తాను అనమాట. కుట్టుకోదాన్ని బట్టే ఉంటుంది, నీట్గానే ఉంటుంది నేను కుట్టుకున్నంతలో. చూసి ఇట్లయితే వేసుకొని ఇట్లయితే వీ షేప్ ఇచ్చేస్తున్నాను నేను. ఏమైనా అర్థం కాకపోతే కామెంట్ చేయి, లేదంటే నాకు అక్కడ ఆల్రెడీ ఇది మనకు అంబ్రెల్లా లెహంగా కూడా కటింగ్ ఉంది చూడండి, ఎవరైనా అర్థం కాకపోతే. ఈజీ చాలా, అందుకే పెట్టొద్దు అనుకున్నా కానీ సరే నేను కుట్టే డ్రెస్లో ఉండాలి కాబట్టి పెట్టినా అనమాట. నేను అర్థం చేసుకుంటారని అనుకుంటున్నాను. మీకు పెప్లం టాప్ కదా ఇది, నేను పెప్లం టాప్ టైప్ కుడుతున్నాను కాబట్టి చూడండి. రివర్స్ తీసుకొని మళ్ళీ ఒకసారి అణుగేటట్టు కుట్టేస్తే సరిపోతుంది అనమాట మనకి. రైట్ సైడ్ చాలా నీట్గా వస్తుంది. నేనైతే ఇప్పుడు ఇదే చేస్తే ఎక్కువ బ్లౌజ్లకు ఒకటే హేమింగ్ చేస్తాను అనమాట. మామూలుగా పండు డ్రెస్సులు మొత్తం ఇట్లనే కుడతా. తర్వాత మనం ఏంటంటే లైనింగ్ మొత్తం నీట్గా ఇట్లా కుట్లు వేసుకుంటే సరిపోతుంది. చూడండి జారకుండా నీట్గా కుట్లు వేసేయండి. చూసారు కదా, ఇంతే చూసుకొని అయితే కుట్లు వేసుకోవాలా, ఎందుకంటే మళ్ళీ ముడతలు ముడతలు వస్తుంది కదా, అందుకే కుట్లు వేసుకుంటే సరిపోతుంది. ఇట్లయితే మొత్తం కుట్టేసుకున్నాను అనమాట. బ్యాక్ కూడా అంతే, ఫస్ట్ రైట్ సైడ్ క్లాత్ పెట్టుకొని మన లైనింగ్ తిప్పేసుకొని కుట్టుకోవడమే, సేమ్ ఇంతే ప్రాసెస్ ఉంటుంది. ఇట్లయితే వచ్చింది మనకి. మిగతా ఎక్స్ట్రా క్లాత్ అంతా కట్ చేసుకోవాలా.
అంటే క్లాత్ అయితే అసలు ఎక్కువ మిగలేదనమాట. ఎందుకంటే చూసిరు కదా, సమోసా లాగా వేసిన దాంట్లో మిగిలిందేమో హ్యాండ్స్కి వేసేసిన, కొద్ది కొద్ది క్లాత్లే మిగిలినాయి. అంటే వాళ్ళు ఇచ్చిందే మీటర్ అంత అంతే, ఎక్కువ లేదనమాట క్లాత్. అందుకే మనకి ఉన్నంతలో కుట్టాలి కదా, ఎక్కువ రాదు కదా. మనం కొనుక్కుంటే కొనుక్కునేటోళ్ళకైతే ఈజీ అనమాట. రెండు మీటర్లు కొనుక్కున్నా సరిపోతుంది. అంటే డాట్ల కోసం అనమాట. ఇట్లా ఫోర్ అండ్ హాఫ్ తీసుకున్నా, ఫోర్ ఫోర్ అండ్ హాఫ్ ఇష్టము. చూడండి మధ్యలో నుంచి కొలుసుకొని తీసుకోవాలి. ఇది ఆల్రెడీ మనం ఇందాక గీసినాం కదా, అప్పుడు పడ్డదనమాట. ఇది ఒక ఫోర్ అండ్ హాఫ్ అంతా తీసుకున్నాను అనమాట. ఇది కూడా పైకి కూడా డాట్ల కోసము ఫ్రంట్ బ్యాక్ రెండు వేసుకోరి, గుర్తుపెట్టుకోరి. రెండు రెండు సార్లు వేసుకోవాలి, రెండు ఫ్రంట్ వేయాలా బ్యాక్ వేయ వేయాలన్నమాట. చూడండి ఇట్లా వేసుకుంటే నీట్గా ఉంటుంది అనమాట ఫినిషింగ్. రెండు ఇట్లా కుట్టుకుంటే సరిపోతుంది. బ్యాక్ కూడా అట్లే కుట్టుకోరి. చూసారు కదా, అంతే. వర్క్ అయితే చాలా బాగుంది. చూసారా, ఫ్రంట్ కూడా నేను బ్యాక్ కూడా నేను కుట్టేసాను అనమాట. ఇప్పుడు జాయిన్ చేస్తున్నా, చాలా సింపుల్, ఇంతే జాయిన్ చేసుకోవడము, కుట్టుకోవడం అంతే. చూసారా, బ్యా బ్యాక్ ఫ్రంట్ రెండింటికి నేను డాట్లు పెట్టేసిన, అంటే ఫినిషింగ్ మంచిగా ఉంటుంది అనమాట నడుము దగ్గర. అట్లా పెట్టుకుంటే మనం డాట్లు ఇంతే. మనం పైన రెండు రెండు కుట్లు వేసుకొని మర్చిపోకుండా కంపల్సరీ రెండు కుట్లు వేయాలి. ఇవైతే ఇట్లా అయిపోయింది మనకి. చూసిరా ఇట్లా వచ్చింది, నీట్గా వచ్చింది అనమాట. హ్యాండ్స్ ఇవి హ్యాండ్స్ కుట్టుకునేటప్పుడు ఫ్రంట్ ఏది వస్తుంది బ్యాక్ ఏది వస్తుంది చూసుకొని అయితే లోతు తీసుకోరు. ఇక్కడ నేను ఏంటంటే మనకి లెంత్ తగ్గుతుంది అనమాట మలుస్తుంటే. నేను ఏం చేసిన వేరే క్లాత్ వేసి మలిచింది అనమాట. కొంచెం మనకి ఆ లెంత్ తగ్గదు కదా, ఒక పావు ఇంచ్ అంటే ఒక పాదం ఇంచే తగ్గుతుంది కదా, అట్లా ఆలోచించి ఇట్లా నేను ఉన్న పింక్ క్లాత్ దాని బార్డర్లో ఉంటే ఆ క్లాత్ తీసుకొని చూడండి అది కూడా చూపించింది అనమాట. ఎందుకంటే నాకు కొంచెం పొడుగు పెట్టాలని ఉండే కానీ అసలు హ్యాండ్స్కి సరిపోలేదన్నమాట. ఉన్నంతలో కుట్టుకుందాంలే అనేసి అయితే స్టిచ్ చేసిన. ఎందుకంటే ఉన్నంతలో చూపించాలి కదా, మీషోలో తీసుకున్నది కదా, నేను బయట తీసుకుంటే ఇంకా ఎక్స్ట్రా తీసుకుందనేమో. చూసారా ఇట్లయితే ఏంటంటే పాదం ఖర్చు మందమే వెళ్ళిపోతుంది, అదే మనం మలుస్తే వన్ ఇంచ్ అంత వెళ్ళిపోతుంది అనమాట. అందుకే నేను ఇట్లా ఒక వన్ ఇంచ్ అంత క్లాత్ తీసుకొని ఇట్లయితే స్టిచ్ చేసిన అనమాట. చూడండి అప్పుడు మనము మలుసుకొని కుట్టుకున్నట్టు ఉంటుంది, ఫినిషింగ్ నీట్గా ఉంటుంది. కొద్దిగా మన హ్యాండ్స్ అయినా ఇట్లనే ఒక ఫైవ్ ఇంచెస్ వచ్చిందనుకో ఇట్లా మలుసుకొని కుట్టుకోరి, తగ్గదు అప్పుడు క్లాత్. ఇట్లా ఆలోచించాలన్నమాట అప్పుడప్పుడు, తప్పదు. రెండింటికి కుట్టుకున్నా గుర్తుందా, ఒకదాని జాయింట్ పడకపోయినా జాయింట్ లాగా వేసిన అనమాట. ఆ ఫినిషింగ్ రెండింటికి ఒకే ఉండ. ఇక దీన్ని చూడండి, నేను జాయింట్ అట్లా ఆ మధ్యలోకి జాయింట్ అతుకు పడలేదు అనమాట. కాకపోతే అట్లా ఒకదానికి ఆల్రెడీ అతుకు పడ్డది కాబట్టి ఇది కూడా అట్లానే ఉండాలని అతికేసి అట్లా కుట్టిన అనమాట కొంచెం.
ఇట్లయితే నేను లోతు తీసుకున్నా, మీరు లోతు తీసుకోరు కంపల్సరీ. ముందు వైపు ఏది వస్తుందో పెట్టినప్పుడు తెలుస్తుంది కదా, దానికి లోతు తీసుకొని అయితే కుట్టుకోండ్రి. సరిపోయింది నాకు, హ్యాండ్స్ కూడా సరిపోయింది అనమాట. జాగ్రత్తగా కట్ చేసుకుంటే సరిపోతుంది మనకి. చెప్పినా కదా క్లాత్ అయితే ఇంత ఇంచు కూడా మిగిలేదు, ఎందుకంటే పెప్లం టాప్ టైప్ కాబట్టి అసలు మిగిలే. రెండు రెండు కుట్లు అయితే కంపల్సరీ వేసుకోరి, రెండు హ్యాండ్స్ వేసుకోరి కంపల్సరీ. చూసారా, రెండు సార్లు రెండు హ్యాండ్స్ వేసుకున్నాను అనమాట నేను. ఇట్లయితే వచ్చిందనమాట. ఇప్పుడు మనము అంబ్రెల్లా టైప్ కుట్టుకో కట్ చేసుకున్నాం కదా లెవెల్ ఇంచెస్ అంతా, దాన్ని అయితే ఏ పార్ట్కి ఆ పార్ట్ యాడ్ చేసుకోవాలన్నమాట. తర్వాత పైనుండి కుట్టుకోవాలి. నేను అట్లనే యాడ్ చేస్తాను, ఎందుకంటే ఫ్రీగా ఉంటుంది అనమాట, మంచిగా తిరుగుతుంది. లెహంగాలకైనా అంతే. నేను అది అయిపోయింది అనమాట. తర్వాతకి మనకి ఇవి నడుము సైడ్ జాయింట్లు వేస్తున్నా, చూసారా సైడ్ జాయింట్లు ఇది కూడా యాడ్ చేసుకున్నాను అనమాట. దానికి లైనింగ్ వేయలేదు, అబ్జర్వ్ చేయండి మీరు. నేను లైనింగ్ వేయలేదు కింద పార్ట్కి, ఇష్టం ఉంటే వేసుకోరి, లేకపోతే అవసరం లేదు మనకి. సో ఇది కూడా ఇట్లా జాయిన్ చేస్తున్నాను అనమాట. కొస్సకి ఒక పాదం ఖర్చు వదిలేసుకొని కుట్టేసుకోరి. అంబ్రిల్లా ఇక్కడ అంబ్రిల్లా దానికి రెండో వైపు కూడా అట్లనే జాయిన్ చేసుకోరి. చూసారు కదా, ఇట్లా రెండు వైపులా జాయిన్ చేసుకున్నాక మనకైతే ఇట్లా ఫినిషింగ్ వచ్చింది చూసిరా. ఇక కింద అయితే మలుచుకొని కుట్టుకోండి, సరిపోతే పీకో అవసరం లేదు, ఎందుకంటే ఇది చెమ్కీ కదా, పీకో పడుతుందో పడదో అని నేనే మలిచి కుట్టుకున్నాను అనమాట. అయినా కుట్టుకుంటేనే నీట్గా కనబడుతుంది నాకు తెలిసి బయట ఇచ్చిన దానికన్నా. అట్లయితే మలుచుకుంటూ కుట్టినా అనమాట. మీరు కూడా అట్లనే మలుచుకుంటూ కుట్టుకోరి, పీకో పడుతుందో పడదో తెలియదు, అడిగి చూడండి. ఒకవేళ మీరు కుట్టుకొని రాకపోతే వస్తుంది, ట్రై చేస్తే ఏదైనా రాకుండా ఉండదు. ఇట్లయితే అయిపోయింది అనమాట. మనకు పెప్లం టాప్ అయిపోయింది. ఇది ఈజీ అనమాట, చాలా ఈజీ కుట్టుకోవడము. చూసిన ఎంత బాగుందో, కలర్ కూడా చాలా బాగుందన్నమాట. ఇలా కలర్ ఆప్షన్స్ ఉంటే బాగుండు, ఇది ఒక కలరే ఉందన్నమాట. ఇప్పుడు చెప్పినా కదా నేను లెహంగాకి ఓన్లీ అంబ్రిల్లాకే పైన పార్ట్కి ఒక్కటే తీసుకున్నా కదా, లైనింగ్ అనమాట. ఇది లైనింగ్ చాలామంది అక్క ఎట్లా తీసుకుంటున్నావు అన్నారు. ఇది మూడు మీటర్లు తీసుకున్నాను నేనైతే. అయితే ఫస్ట్ మనకి ఎంత లెంత్ కావాలి, అసలు లెంత్ కన్నా ఒక టూ ఇంచెస్ తక్కువ పెట్టుకుని అయితే మెజర్ చేసుకొని కట్ చేసుకోరు ఒక పార్ట్. తర్వాత ఇంకో పార్ట్, ఇది కూడా అంతే, నేను వేరు వేరుగా కటింగ్ చేసుకుంటాను అనమాట రెండు పార్ట్లలాగా. ఇంకోటి ఇది చూసిరా, చాలామంది అడిగారు అనమాట, ఇది ఎట్లా కట్ చేసుకుంటావు అక్క, ఎట్లా తీసుకుంటావు మూడు మీటర్లని అని అన్నారనమాట. ఫస్ట్ ఒక పార్ట్ కట్ చేసుకున్నా, ఇది ఇంకో పార్ట్, ఇంకొక క్లాత్ మిగులుతుంది కదా, దాన్ని మధ్యలోకి చేసుకొని జాయిన్ చేసుకున్నమాట. దానికి దీనికి మధ్యలోకి చేసుకొని జాయిన్ చేసుకుంటాను అనమాట. చూడండి, ఇది ఒకటి అదొకటి, వెనకకి ముందుకి. తర్వాతకి ఈ మధ్యలోది కూడా కట్ చేసుకుందాంలే అనేసి జాయిన్ చేసుకుందాం దానికి అన్నట్లయితే ఆలోచించాను అనమాట.
కొంచెం ఆ లెంత్ కన్నా కొంచెం ఎక్కువ ఉంది, అది కట్ చేసుకుంటున్నాను అనమాట. దానికే చూస్తున్నాను అనమాట, కరెక్ట్ ఉందా, కొంచెం పొడుగు అనిపించింది అనమాట, అందుకే పొడుగున్న దాన్ని తీసేద్దాంలే అన్నట్టు. చూసారా, ఎట్లయితే తీసేయాలి. ఇప్పుడు రెండుగా చేసుకొని అయితే దానికి ఒక భాగం దీనికి ఒకటి, ఈ రెండింటిని ఆ రెండింటికి జాయిన్ చేసుకోరి. జాయిన్ చేసుకోవడం వచ్చు కదా, కాకపోతే కటింగ్ ఒకటి చూపిస్తున్నాను అనమాట. జాయిన్ చేసుకోరి చూడండి. తర్వాత ఇట్లా చూపిస్తాను, ఇది కూడా చూపిస్తున్నాను చూడండి. ఇట్లా దానికి దీనికి అర్థమవుతుంది అనుకున్నా, ఈసారి అర్థమవుతుంది అని అనుకుంటున్నా. అయిపోయింది మనకి. ఇది కూడా నేను కింద జాయింట్లు ఉంటాయి కదా అంబ్రెల్లాకి, అదైతే జాయిన్ చేసేసిన. మీరు కూడా జాయిన్ చేసుకోరి, తెలుసు కదా. ఇంకా చిన్న చిన్న పెడితే ఎంత ఎక్కువ అయిపోతుంది. అయితే మనకి ఇట్లా వచ్చిందనమాట. నేను ఏం చేసిన అంటే చెప్పినా కదా, దీనికి నేను ఏం ఆలోచించాను అంటే అంబ్రెల్లానే కుడితే మొత్తం అతుకుపోయినట్టు ఉంటుందని దీనికి కుర్చీలు పెట్టిన అనమాట. నేను అంబ్రెల్లా కట్ చేయలేదు, అర్థమవుతుందని అనుకుంటున్నా. అంబ్రెల్లా కట్ చేయకుండా ఏం చేసిన అంటే మనం కట్ చేసుకున్న అంబ్రెల్లా దానికి ఇట్లా కుర్చీలాగా పెట్టుకుంటున్నా. ఎందుకంటే ఇది మనకి ఎలాస్టిక్ వేసుకుంటాం కదా, కొంచెం మనకి నడుము కన్నా ఎక్కువ లూజ్ అయినా పర్లేదు పెట్టేసుకోవచ్చు. ఇట్లయితే కొంచెం దూరం దూరం ఆ నడుము దగ్గర కుర్చీలు పెడుతున్నాను అనమాట. మీకు మనకి లెహెంగా టాప్లకి ఎట్లా కుర్చీలు పెట్టుకొని కుట్టుకుంటాం లైనింగ్ని అట్లా అనమాట. బయట అంబ్రెల్లా కనపడుతుంది, లోపల కుర్చీలు ఉంటుంది, కానీ ఫినిషింగ్ బాగుంటుంది అనమాట. కొంచెం ఉబ్బినట్టుగా, అంటే మనకి can can వేసుకోకపోయినా ఎక్కువ క్యారీ చేయకపోయినా సరిపోతుంది అనమాట. చూసిరా, చూపిస్తున్నా, అర్థమవుతుందని అనుకుంటున్నా. ఇట్లనే స్టిచ్ చేసుకోరి, రెండింటికి ఇట్లనే రెండు స్టిచ్ చేసుకోరి. ఇట్లయితే కుట్టుకున్నాము. తర్వాత జాయింట్లు చేసుకోండి ఈ రెండింటిని కూడా. నేను చెప్పిన వేరు వేరు జాయింట్ చేసుకుంటున్నా, బ్యాక్ని ఫ్రంట్ని సేమ్ లెహంగాని ఇట్లనే జాయిన్ చేసుకోవాలన్నమాట. రెండు పార్ట్లు ఒక టూ త్రీ ఇంచెస్ కిందికి వచ్చినాక ఏం చేయండి అంటే సపరేట్ సపరేట్ జాయిన్ చేసేసేయండి. చూసారా, ఇట్లా మనకి అసలు పార్ట్ని మళ్ళీ లైనింగ్ పార్ట్ని వేరువేరుగా వేరువేరుగా స్టిచ్ చేసుకుంటే ఏంటంటే నీట్ ఫినిషింగ్ వస్తుంది అనమాట. చూసిరా, మళ్ళీ లైనింగ్ యాడ్ చేస్తున్నా, కంపల్సరీ లైనింగ్ కూడా స్టిచ్ చేసుకోండి. ఇట్లా వేరువేరుగా స్టిచ్ చేసుకుంటే ఏంటంటే దేనికి దానికి మనకి నీట్గా తిరుగుతుంది అనమాట. అంటే తిరిగినప్పుడు ఏది మనకు అసలుకి లైనింగ్కి వేరు వేరు ఉంటుంది అనమాట. నేను ఫ్రాక్స్కైనా సరే ఇట్లనే యాడ్ చేస్తాను, మీరు కూడా అట్లనే యాడ్ చేసుకోరు. నేను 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 అనుకునేది అనమాట, ఇది నేను కుట్టుకునేది. ఇది ఎలాస్టిక్ వేసుకోండి, మీకు వన్ ఇంచ్ అయితే వన్ ఇంచ్ వేసుకోండి, టూ ఇంచెస్ అయితే టూ ఇంచ్ వేసుకోండి. ఎలాస్టిక్ అయితే వేసుకోండి. నడుము దగ్గర అయితే ఎలాస్టిక్ అయినా లేకపోతే బొందెలైనా కట్టుకోండి, దాన్ని ఏం లేదు, ఇష్టం. ఇది కూడా ఇట్లయితే కుట్టుకున్నాం కదా.
మనకి ఎంత నడుము వస్తుందో చూసుకొని అంత క్లాత్ అయితే తీసుకుండ్రి. చూసారా ఎంత ఎంత నడుముది అంటే మనం ఒకసారి చుట్టుకొలత చూసుకొని దాని మందం ఇక్కడ టూ ఇంచెస్ టూ ఫోర్ అది రెండు ఫోల్డ్ల మీద లైనింగ్ అను మనకు మన జార్జెట్ క్లాత్ కూడా యాడ్ చేసినమాట. ఎందుకంటే ఇది ఒకటే ఇస్తే బాగుండదు కదా, ఫినిషింగ్ నీట్గా ఉండదు అన్నట్లు. ఇట్లయితే చూసుకొని అయితే కట్ చేసుకోండి. టూ ఒకలా మనం ఇప్పుడు నాలుగు ఫోల్డ్ల మీద వేస్తే అదే రెండు రెండు ఫోల్డ్ల మీద వేసుకుంటే మాత్రం ఉందా లేదా అని చూస్తున్నాను అనమాట. మలుచుకొని కుట్టుకోండి. అయితే దీన్ని దీన్ని జాయిన్ చేసిన అనమాట. జాయిన్ చేసి వేసుకుంటున్నాను అనమాట. చూసారా ఇట్లా మొత్తం జాయిన్ చేసుకున్నాక కుట్టుకోరి. ఇక్కడ నాకు స్విచ్ ఆఫ్ స్విచ్ ఆఫ్ అయిపోయింది అనమాట ఫోను. నేను ఎలాస్టిక్ని చూపించలేకపోయినా చాలా దాంట్లో ఉందనమాట నేను ఎలాస్టిక్ యాడ్ చేసింది చూడండి. సారీ ఏమనుకోకండి, అది మిస్ అయింది నాకు ఎలాస్టిక్ యాడ్ చేసేది. ఎట్లయితే వచ్చినాయి అనమాట మనకి అంతే. ఇది peplum top ఇది నా దాంట్లో అంబ్రెల్లా కటింగ్ కూడా ఉంది, చూస్తే చూడండి. మనకి ఇది ఎలాస్టిక్ యాడ్ చేసుకునేది, సారీ ఇది మిస్ అయింది ఏమనుకోకండి. మనకు దాంట్లో చాలా ఉందన్నమాట. కొత్త వాళ్ళు ఎవరైనా చూస్తే సబ్స్క్రైబ్ చేసుకోండి, ఒక లైక్ అయితే చేయండి, డ్రెస్ ఎట్లుంది అనేది కామెంట్ చేయండి. Thank you.